Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు రాజు చేయవలసిన పని. కుబేర మహారాజు రాజ్యంలో చాలామంది సంపన్నులు. పంటలు పుష్కలంగా పండుతున్నాయి. కానీ రాజు ప్రజలను గురించి పట్టించుకోకుండా తన కాలం విలాసాలలో గడుపుతూ పరిపాలనా భారాన్ని తన కింది ఉద్యోగులకు వదిలాడు. వాళ్ళు కూడా విలాసాలు మరిగి పరిపాలన గురించి పట్టించుకోవటం మానేశారు. అందువల్ల దేశంలో ధనధాన్యాలు సమృద్ధిగా ఉన్నప్పటికీ అవి అందవలసిన వారికి అందక మామూలు ప్రజలు ఆకలితోనూ దారిద్ర్యంతోనూ అలమటించసాగారు. ఆ రాజ్యంలోనే సుచోరుడు అనే దొంగ బయలుదేరాడు. దొంగతనం వాడికి వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి. వృత్తిరీత్యా వాడు ఎన్నో ఊళ్ళు తిరిగి దేశంలో ఉన్న ధనికులు దారిద్ర్యాన్ని ఎలా సృష్టిస్తున్నది స్పష్టంగా గ్రహించాడు. అప్పటి నుంచి వాడు ధనికుల ఇండ్లు దోచి పేద ప్రజలకు పంచిపెట్టడం ప్రారంభించాడు. కొద్ది కాలంలోనే సుచోరుణ్ణి దేశంలోని సామాన్య ప్రజలు అమితంగా అభిమానించసాగారు. సుచోరుడి దొంగతనాలను గురించి రాజుగారికి ఫిర్యాదులు వెళ్ళాయి. కాని వాణ్ణి పట్టుకునేటందుకు రాజు చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ఆరితేరిన గూఢాచారులకు కూడా సుచోరుడి ఆచూకీ తెలియలేదు. దానికి కారణం వాడు చోర విద్యలో ఆరితేరినవాడు కనుక. దొంగతనం చేస్తూ ఉండగా వాణ్ణి పట్టుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. అదీకాక వాడు మామూలు మనుషులలో సులువుగా కలిసిపోయేవాడు. అనేక ప్రయత్నాలు విఫలమయ్యాక రాజు సుచోరుణ్ణి పట్టుకున్న వారికి 1000 వరహాలు బహుమానం ప్రకటించాడు. దానివల్ల కూడా ప్రయోజనం లేకపోయింది. బహుమానం మొత్తం 1000 నుంచి 10,000 వరహాలకు, 10,000 నుంచి 1,00,000 వరహాలకు పెంచబడింది. అయినా సుచోరుడి ఆచూకీ చెప్పినవాడు లేడు. వాకబు చేయగా తెలియవచ్చింది ఏమంటే, సుచోరుడికి సామాన్య ప్రజలలో మంచి పలుకుబడి ఉన్నదని, కోటి వరహాలు ఇస్తామన్నా వాడి రహస్యం ఎవరూ బయట పెట్టరని. అప్పుడు రాజు ఇంకో పథకం ఆలోచించాడు. సుచోరుడి ఆచూకీ తెలిసి కూడా చెప్పలేదన్న విషయం మీద కొందరు అమాయకులను బంధించి కారాగారంలో ఉంచాడు. వారిని విడిపించటానికి సుచోరుడు తనంత తానే బయటపడతాడని రాజు ఉద్దేశం. కానీ అలా జరగలేదు. పట్టరాని కోపంతో రాజు ఇద్దరు అమాయకులను ఉరితీయించి వాళ్ళు సుచోరుడి అనుచరులని ఎన్నో ఘోరాలు చేసిన కారణంగా ఉరిశిక్ష పడ్డారని, సుచోరుడి అనుచరులకందరికీ ఇదే గతి పట్టుతుందని దేశమంతటా దండోరా వేయించాడు.
ఇది జరిగిన మర్నాడే సుచోరుడు తనకు తానే రక్షక భట్లకు పట్టుబడిపోయి రాజు ఎదుట హాజరు పెట్టబడ్డాడు. ఏం మనిషివి నువ్వు? నీ వాళ్ళిద్దరూ అన్యాయంగా చస్తేగాని బయటపడ్డావు కావు అన్నాడు రాజు సుచోరుడితో. అన్యాయమని తెలిసి ఉండి వాళ్ళిద్దరినీ ఉరి తీయించావు, నువ్వేమి రాజువి అని సుచోరుడు రాజును అడిగాడు. దొంగను పట్టడానికి వేరే దారి లేనప్పుడు రాజు కొన్ని అన్యాయాలు చేయక తప్పదు, అందుకే వాళ్లను ఉరి తీయించాను అన్నాడు రాజు. దొంగను పట్టడానికి వేరే దారి ఎందుకు లేకపోయిందో ఆలోచించి చూశావా అని సుచోరుడు మళ్ళీ అడిగాడు. నీ దగ్గర దోచిన డబ్బు ఉన్నది కదా, ప్రజలకు లంచాలు పెట్టి ఉంటావు అన్నాడు రాజు. లంచాలు ఎంత పని ఇయ్యగలను? ఎంతమందికి ఇయ్యగలను? స్వార్థంతో ఎంతమందిని నా వాళ్లను చేసుకోగలను? నేను దొంగనే కావచ్చు, కానీ రాజు చేయవలసిన పని నేను చేస్తూ ఉండడం వల్ల ప్రజలు నన్ను రాజు కన్నా ఎక్కువగా అభిమానిస్తున్నారు. నువ్వు 1,00,000 వరహాలు ఆశ పెడితే వాళ్ళు లొంగలేదు. 1,00,000 వరహాల కోసం నాలాంటి మనిషిని వాళ్ళు వదులుకోరు. నువ్వు అమాయకులను బంధించినప్పుడు కూడా ప్రజలు నన్ను నీ ముందుకు రానివ్వలేదు. అమాయకులు బలి అయిపోయినా వాళ్ళు నన్ను వదులుకోవటానికి ఒప్పుకోలేదు. నేనే సహించలేక నీ ముందుకు వచ్చాను. ఇప్పుడైనా నన్ను నువ్వు ఏమీ చెయ్యలేవు. నా మీద చిన్న దెబ్బ పడిందో అఖండ ప్రజావాహిని నిన్ను ముంచేస్తుంది అన్నాడు సుచోరుడు. అతని మాట రుజువు చేస్తున్నట్టుగా అతను పట్టుబడ్డాడని తెలిసి లక్షలాది ప్రజలు అన్ని వైపుల నుంచి రాజధానికి వచ్చి సుచోరుణ్ణి విడిచిపెట్టాలని నినాదాలు చేస్తున్నట్లు భటుల ద్వారా రాజుకు తెలిసింది. ఈ సంగతి వింటూనే రాజు మరింత ఆశ్చర్యపడి, రాజు చేయవలసిన పని నువ్వు చేశానంటున్నావు, ఏమిటది? దొంగతనమా అని హేళనగా అడిగాడు. కాదు, రాజు చేయవలసిన పని ప్రజల క్షేమం కనిపెట్టడం, వాళ్ళ అవసరాలు తీర్చడం. నువ్వు అది చెయ్యలేదు, నేను చేశాను. అందుచేత మామూలు దొంగను అయి ఉండి రాజుకు కూడా లొంగకపోయాను అన్నాడు సుచోరుడు. అయితే ఇప్పుడు నీకు కావలసినది ఏమిటి? ఈ దేశాన్ని ఏలాలనుకుంటున్నావా అని రాజు అడిగాడు. అంతటి సమర్థత, అలాంటి కోరిక నాకు లేవు. రాజు కంటే నా వంటి దొంగలే నయం అని ప్రజలు అనుకునే విధంగా మాత్రం రాజ్యాన్ని పాలించవద్దు.
ప్రజాక్షేమాన్ని పట్టించుకుని పరిపాలిస్తే నా వంటి దొంగలు క్షణంలో మాయమవుతారు. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను అంటూ సుచోరుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కుబేరుడు వాణ్ణి బంధించే ప్రయత్నం చెయ్యలేదు. ఒక దొంగవాడి పాటి పేరు అభిమానము ప్రజలలో సంపాదించుకోలేకపోయినా తన చేతకానితనానికి సిగ్గుపడి ఆయన అప్పటి నుంచి విలాసాలు కట్టిపెట్టి శ్రద్ధగా రాజ్యాన్ని ఏలసాగాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.